24 ఎన్నికల తర్వాత మంచిర్యాల జిల్లాలో గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కనీసం ప్రజలు కలుద్దామంటే కూడా అందుబాటులో లేని పరిస్థితి. ఎవరైతే ఎమ్మెల్యే గెలిచిందో ఈ ప్రజలు, మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు, బెల్లంపల్లి ప్రజలు, చెన్నూరు ప్రజలు, ఈ నియోజకవర్గం సంబంధించిన ప్రజలు ఓట్లేసి గెలిచిన ఎమ్మెల్యేలు ఇప్పుడు మినిస్టర్ అవ్వాలని చెప్పేసి పోటీ పడుతున్నారు. వాళ్ళ దాంట్లోనే వాళ్ళకి సఖ్యత లేదు. నువ్వు రావద్దు అని నువ్వు, నువ్వు రావద్దని నువ్వు, నేనే ఎంపీ మినిస్టర్ కావాలని ఒక ఎమ్మెల్యే, నేనే మినిస్టర్ కావాలని ఒక ఎమ్మెల్యే, ఈ విధంగా పోటీ పడుతున్నారు తప్ప నియోజకవర్గ అభివృద్ధి విషయంలో కానీ జిల్లా అభివృద్ధి విషయంలో కానీ ఏ మాత్రం చిత్తశుద్ధి లేదు. ఈ విషయాన్ని ప్రశ్నిస్తే మా మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వీరబెల్లి రఘునాథ్ గారి మీద ఇక్కడున్న కాంగ్రెస్ స్థానిక నాయకులు విమర్శలు చేస్తున్నారు. దయచేసి హెచ్చరిస్తున్నాం, ఈ విమర్శలు మానుకోవాలి. ప్రశ్నిస్తే దాడులు, అక్రమ కేసులు, చిన్న విషయానికి నాన్ బెయిల్ కేసులు పెట్టి జైలుకు పంపించాలని ప్రయత్నాలు. మరి మేము ఇదే ప్రశ్నిస్తున్నాం, ప్రేమ్ సాగర్ రావు గారు ఎందుకు కార్గిల్లో పోరాడిన ఒక మాజీ సైనికుడు భూ కబ్జా చేసిండని చెప్పి ఆరోపణ చేస్తున్నాడు. దానికి ప్రేమ్ సాగర్ రావు ఖచ్చితంగా ఈ ప్రజలకి సమాధానం చెప్పాలి. మరి బెల్లంపల్లి ఎమ్మెల్యే ఇల్లు కట్టుకుంటాను, బెల్లంపల్లిలో ఉంటానని వినోద్ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు బెల్లంపల్లి కనిపించింది లేదు, ప్రజలకు అందుబాటులో ఉన్నది లేదు. మరి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి 40,000 ఉద్యోగాలు ఇస్తాను హామీ ఇచ్చిండు, అంటే ఇంటికో ఉద్యోగం సుమారు. మరి కనీసం దానికి సంబంధించి ఎలా ఇస్తాడు, ఎప్పుడు ఇస్తాడు, దాని మీద వివరణ లేదు, స్పందన లేదు. వీటన్నిటిని మేము ప్రశ్నించినందుకు మా మీద కేసులు, మా మీద అసత్య ఆరోపణలు, మమ్మల్ని బూతులు తిట్టడాలు. కాంగ్రెస్ నాయకుల ఖబర్దార్, మీరు ఖచ్చితంగా ఈ మాటలు మారుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. మా పార్టీ మాకు మంచితనం నేర్పింది కావుననే మిమ్మల్ని మేము వ్యక్తిగతంగా విమర్శిస్తలేము. మేము విమర్శించాలనుకుంటే మీ దగ్గర భూదందాలు కానీ, వివిధ సంబంధించిన ఇసుక దందాలు కానీ అన్నిటి విషయాలు మా దగ్గర చిట్టా ఉంది. రానున్న రోజుల్లో అవి కూడా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. హెచ్చరించి చెప్తున్నాం, కేవలం నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ అభివృద్ధి విషయాలను మాట్లాడవలసిందిగా మేము కోరుతున్నాం.